దుర్గా నవరాత్రులు సెప్టెంబర్ 22 నుండి ప్రారంభమవుతున్నాయి. సెప్టెంబర్ 22 మొదటి రోజు దుర్గా నవరాత్రులలో శైలపుత్రి దేవిని పూజిస్తారు. శైలపుత్రి దేవి అంటే శైల్ అంటే పర్వతము, పుత్రి అంటే కుమార్తె. హిమవంతుని కుమార్తెగా శైలపుత్రి దేవిని పిలుస్తారు. శైలపుత్రి దేవి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమల పుష్పం ఉంటుంది. వాహనము నంది. మొదటి రోజు ఉదయమే స్నానం చేసి శుభ్రమైన బట్టలతో ఆలయంలో దీపం వెలిగించాలి. కలశం ఘటస్థాపన చేసి గణపతి పూజ అనంతరం శైలపుత్రి దేవిని ఆహ్వానించాలి. పాలు, తేనె, నెయ్యి, పంచామృతంతో అభిషేకం చేయాలి. ఎరుపు రంగు పూలతో అలంకరించడం శ్రేష్టం. కొంతమంది ఎరుపు దుస్తులు కూడా ధరించి పూజ చేస్తారు. గంధము, బెల్లము, నెయ్యి నైవేద్యంగా సమర్పించడం శ్రేయస్కరం. శైలపుత్రి దేవిని ఆరాధించడం వలన ఆరోగ్యం, ఆయురారోగ్యం, శాంతి లభిస్తాయి. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా చూసినట్టయితే మూలాధార చక్రం శక్తిని పొందుతారు.